Hello, hi, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్లు చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో నిన్న రాఖీ ఇక్కడ వీడియో అక్కడ వీడియో కలిసి పెట్టాను కదా. మమ్మీ రాలేదా అంటే మమ్మీ అక్కోళ్ళ ఇంటికి వస్తుంది, ఎందుకు రాదండి, వస్తుంది. సో అక్కోళ్ళ ఇంట్లో ఈరోజు పూజ అన్నమాట. ఇది 8th August అప్పుడు కాదు, నేను ఒక్కదాన్ని వెళ్ళాను చూడండి పూణేకి, అప్పుడు వీడియో అండి. సారీ లేట్గా పెడుతున్నాను, అక్కడ ఇక్కడ తీసిన క్లిప్స్ మిగిలిపోయాయి, అవే పెడుతున్నా. ప్రజెంట్ ఏం షూట్ చేయలేదు కదా, వరలక్ష్మి వ్రతం కోసం ఇల్లంతా క్లీనింగ్లో ఉన్నా అనమాట. సో ఈరోజు కొత్త ఇంట్లో పూజ అన్నమాట. మంచిగా ఏమంటారు, అక్క చపాతీ పిండి మిక్స్ చేస్తుంది, నేను బజ్జీలు చేస్తున్నాను. బజ్జీల పిండి ఎట్లా కలిపింది తెలుసా, ఉన్న శనగ పిండి అంతా వేసి కలిపింది. ఆనియన్స్ వాటి వాటర్ని వదిలేసాయి, బజ్జీలు కాస్త జిలేబీలాగా ప్యాన్కి అతుక్కుపోతున్నాయి, కానీ టేస్ట్ చాలా బాగా అయినాయి. దేవుడికి నైవేద్యం చూపించి ఈరోజు సవాస్ని తినబెడతారు అఖాడ్లో. అంటే ఏమంటారు, మనం గోరింటాకు పెట్టుకుని చూడండి, శ్రావణం కంటే ముందు వచ్చేది ఆషాఢం. ఆషాఢంలో దేవుడికి ఇట్లా నైవేద్యం చూపిస్తారు మహారాష్ట్ర వాళ్ళు. సో మనం ఎట్లా బోనాలు చేసుకుంటాం అట్లా గ్రామ దేవతకి నైవేద్యం చూపిస్తారు అనమాట. సో అప్పుడు సవాస్ని తినబెడతారు. సవాస్ని అంటే ఎవరు, ముత్తైదులు, పెళ్ళి కానీ చిన్నపిల్లలు ఉంటారు, కన్నె పిల్లలు, కన్నె సవాస్ని. సో ఈ పిల్లలకి ఫుడ్ పెడతాం అనమాట, ఒక 5 మెంబర్స్కి అట్లా, మన ఇష్టం, పెద్దగా చేసుకోవచ్చు. సో అట్లా దేవుడికి మొక్కడం కోసం ఈరోజు చేసిన వంటలు చూద్దాము. చూపిస్తాను కొంచెం తీరిగ్గా కూర్చొని. బజ్జీలు సేమ్ జలేబీలానే అనిపిస్తుంది నాకు, అవి వేస్తూ ఉంటే ఒకదానికి ఒకటి అతుక్కొని, బట్ టేస్టీగా ఉన్నాయి. సో దీన్ని గుళ్ళని అంటారు. మీరు మహారాష్ట్ర అది మీకు తెలుస్తుంది, పోళీతో పాటు గుళ్ళని ట్రెడిషనల్ వేస్లో మన చిన్నప్పుడు తినేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు తినట్లేదు కానీ బెల్లం నీళ్ళు అన్నట్టుగానే. సో కోడాయ అంటే వడియాలు, మేతిచి బాజీ. ఆ రోజు ఏదో మేతిచి బాజీ అంత ఏం బాగా కాలేదు, కానీ దేవుడు పెట్టిన కానొద్దు. ఇది ఆమ్టీ, one of my favourite dish అండి. అన్నంలో తింటే ఎంత బాగుంటుంది తెలుసా, చిన్నప్పుడు బాగా నచ్చేది నాకు. చిన్నప్పుడు ఇలా ఎవరన్నా తినడానికి పిలిస్తే ఎంత సంబరంగా పోయేవాళ్ళం తెలుసా. సో రైస్ అండ్ నెక్స్ట్ పోళీ. పోళీ ఇందులో ఎందుకు పెట్టినాం అంటే బౌల్ అన్నీ చేసాం కాబట్టి. సో అక్క వాళ్ళు ఏంటంటే ఏది చేసినా అడవులు చేస్తారు, నాకైతే అట్లే అనిపిస్తుంది, ఎందుకంటే అన్నీ ఒడవవు. ఒక 20 మంది తినే ఫుడ్ అది, చిన్నపిల్లలు ఎక్కువ తినరు. మనం 2 సార్లు తినాం కూడా రేపటికి మిగిలి అన్ని పోళీలు చేశారు. సో జోజోకి ఐస్ చెప్పారు కదా, సో చూడండి మమ్మీ అక్కడ పడుకుంది, మమ్మీ రాదా అన్నారు కదా, వస్తుంది, పడుకున్నది. సో పిల్లలు ఆడపిల్లలకి తినడానికి కూర్చోబెట్టేసాము. మమ్మీ పోళీ చేస్తే నేను కాల్చాను అనమాట. ఎక్కువ ఎక్కడ షూట్ చేయలేదు, the laziness తెలుసు కదా. సో పిల్లలు కూర్చొని ఎంత క్యూట్గా అనిపిస్తుంది నాకు. నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మా అక్క నేను ఇట్లే పోయేవాళ్ళం, మా అక్క పోతున్నాను కూర్చోబెట్టుకొని తీసుకుపోయేది, నేను తినకపోతే ఆ ప్లేట్ ఇంటికి పట్టుకొచ్చేది.
ఆ రోజులు మళ్ళీ రావు కదా! ఇప్పుడు పెద్దవాళ్ళమైనాక అక్క నేను ఎంత కలిసినా కూడా అప్పటి నిస్వార్థమైన ప్రేమ, అప్పుడు ఈ రెస్పాన్సిబిలిటీస్ ఏం లేవు. మేమిద్దరమే కదా! అది మా అక్క నేను కొట్టుకున్నా చేసుకున్నా మేమే. సో, ఆ ఫీలింగ్ అంతే మిస్ అవుతా అప్పుడప్పుడు ఆ డేస్‌ని. అండ్ నేను మా ఇంటికి వెళ్ళలేదండి. అక్క దగ్గర కిరణ్ దగ్గర 2 డేస్ ఉన్నాను. అక్క దగ్గర 1 డే ఉన్నాను. ఉన్నంతసేపు హాస్పిటల్‌కి పోవడం, రావడం ఈటికే అయిపోయింది. సో, ఎందుకంటే మా పెద్దన్నయ్యకి స్టమక్‌లో ప్రాబ్లమ్ వచ్చిందండి. తనకి సివియర్‌గా ఉండే సిట్యుయేషన్. సో, అందుకనమాట. సో, ఇక్కడ పిల్లలకి నేనే వడ్డిస్తా ఉన్నా అనమాట. ఇప్పుడు ఏమైందంటే నాకు నా పెళ్లి కాకముందు ఫోటో ఒకటి మా ఫ్రెండ్స్ వాట్సాప్ చేశారు. అది చూసాక ఇప్పుడు నన్ను నేను చూసుకుంటే వెరైటీగా అనిపిస్తుంది. సో, మా అక్కోళ్ళ ఇంట్లో పెట్స్ చాలా ఉంటాయి. కుక్కలు, పిల్లులు తిరుగుతూనే ఉంటాయి. నాకెంత భయం అంటే మా అక్క అంత పెంచుతది. కుక్కల్ని, పిల్లుల్ని ఇష్టం దానికి. సో, ఇది పిల్లలకి పెట్టేసాం అన్ని తినడానికి. వాళ్ళ దేవుడికి ఆల్రెడీ నైవేద్యం సమర్పించి వచ్చాం అనమాట. అమ్మవారి గుడికి వెళ్ళి నైవేద్యం సమర్పించి వచ్చి ఇంట్లో దేవుడికి, అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ నైవేద్యం సమర్పించి ఈ పిల్లలకి తినబెట్టాక ప్రసాదం మనం తినాలన్నమాట. అలా ఉంటుంది. సో, ఇక్కడ ఈ పింక్ కలర్ డ్రెస్ ఉన్న పెద్ద అమ్మాయి పక్కన ఉన్నది చూడండి. వాడు అమ్మాయి కాదు, వాడు అబ్బాయి. మేము అమ్మాయిలు కూర్చోవాలని చెప్తే ఆ బాబు వచ్చి కూర్చున్నాడు. పక్కన రెడ్ కలర్ డ్రెస్ ఆమె వాళ్ళ అక్క అనమాట. జుట్టు ఉంది ఆంటీ తన అమ్మాయి అన్నది. అరే తినని బిడ్డ వాడిని కూడా, కానీ వాడు అమ్మాయి కాదు, ఆ అబ్బాయి. నేను మా బావేమో జుట్టు ఐడి నడవదు, వాడు అబ్బాయే అని చెప్పి. సో ఇది ఈ ఇల్లు నేను మీకు మొత్తం చూపిద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. 1 BHK house అండి ఇది. ముందు ఇప్పుడు మనం కూర్చున్నాం కదా, ఇక్కడ షాప్ ఉండేది. షాప్ కొంచెం పెద్దగా ఉండేది. పక్కన హాల్ అండ్ ఒక కిచెన్ ఉండేది అనమాట. సో ఇప్పుడు ఏం చేశారు, షాప్ని చిన్నగా పెట్టారు సైడ్కి, ఇటు పక్కన ఇల్లు పెద్ద చేశారనమాట. సో అటు పక్కన ఇంకా ప్లేస్ ఉంటుంది, అది అక్క వాళ్ళదే, కానీ చిన్నగా కట్టుకున్నారు ఇల్లు. అంటే అది పొత్తులో అన్నమాట. సో ఇక్కడ తినడానికి కూర్చొని మా ఓం చూసారా ఎంత చిన్నగా ఉండేది తెలుసా, చాలా చిన్నగా ఉండే. నాకు మనము మన పిల్లల కంటే ఎక్కువ మన అన్న పిల్లలు, మన అల్లుళ్ళను, మన అక్క పిల్లల్ని చూసుకుంటాం. ఎందుకంటే మనం తల్లి కాకముందే మన పిల్లలకి మనం మమ్మీ కాకముందే వాళ్ళని మనం ఒక అమ్మలా చూసుకుంటాం. మా ఓం ఉన్నాడు కదా, నేను హాలిడేస్లో వెళ్తే వాడిని చంకలో వేసుకొని అటు ఇటు తిరిగి తినబెట్టేదాన్ని. వాడు అంటే నాకు ఎంత పిచ్చి ఉండేదో. మా అక్క కడుపుతో ఉన్నప్పుడు మా అక్కకు ముందు అమ్మాయి కదా, బబ్లీ ఉంది కదా, ఇంకో అబ్బాయి ఉండాలని బాగుండేది. సో మా అక్క ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలని మొక్కి 108 రౌండ్స్ రామలింగేశ్వర స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశాను అనమాట. అట్లా మొక్కాను నేను. సో అట్లా నేను మొక్కితే వాడు పుట్టాడన్న ఫీలింగ్ నాకు బాగుంటుంది. సో చలో బయటికి వెళ్తున్నాం, ఎందుకంటే ఈరోజు నేను బయలుదేరుతా ఉన్నాను.
హైదరాబాద్కి. సో ఏంటంటే ఏదైనా తీసుకున్నాం. బబ్లీ జాబ్ చేస్తుందండి మున్సిపాలిటీలో. సో తనకి ఫస్ట్ అది వచ్చింది, పేమెంట్ వచ్చింది. సో పిన్ని నా ఫస్ట్ పేమెంట్ తోటి మీ ముగ్గురికి చీరలు తీసుకున్నాను పా పిన్ని అంటే ఇలాంటి వాటిని వద్దు కాదు అనలేం. సో వెళ్ళి షాపింగ్ చేసాము, లస్సీ తాగాము, పిల్లలకి డ్రెస్సులు తీసుకున్నాము. అక్క వాళ్ళ ఆటోలో ర్యాపిడో బుక్ చేశాను, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళి పెద్ద నేను చూసి ఇప్పుడు నటరాయన ఇక్కడే ఉండిపోతాడు, కిరణ్ అన్న నటరాయన ఇక్కడే ఉంటారు, ఎందుకంటే హాస్పిటల్లో అన్న ఉన్నాడు కదా. నన్ను బస్సు ఎక్కడానికి మా ఇద్దరు అన్నలు వచ్చారు. ఈ ముగ్గురు అన్నల ముద్దులు చెల్లినాను నేను, అంత బాగా చూసుకున్నాను నన్ను. ఎట్లా చూస్తుంది చూడండి. ఇప్పుడు కూడా నేను తినలేదండి, నాకు హాస్పిటల్లో లేట్ అయింది, నేను తినలేదు. మా నటరాయన ఏమో మా కిరణ్ కొప్పడుతుంది నీ వల్ల అది తినలేదని, మా కిరణ్ ఏమో తీసుకురా పోరా ఏమని తినడానికి అని. అట్లా ఇద్దరు కలిసి నాకైతే ఒక పార్సల్ ఇచ్చారు, అది ఏంటో నాకు తెలియదు. సో మా వాళ్ళకి బాయ్ చెప్పి ఫస్ట్ టైం నేను నా పిల్లలు ఎవ్వరు లేకుండా సోలో జర్నీ చేయడం. సో ఇది ఆ బస్ రమణ ట్రావెల్స్ అండి బుక్ చేసింది, బాగుంది. బట్ ఏసీ కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించింది నాకు, కానీ సీట్ అయితే ఎనఫ్ పెద్దగా ఉంది. అదేంటోనండి, అదేంటంటే అన్నయ్య ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాడు. అమ్మ మనం 30స్లోకి వచ్చామా లేకపోతే ఇంకెక్కువ ఏజ్ అయిపోయిందా అని అర్థమవుతలేదు. కానీ కాకపోతే ఇంతకుముందు నేను జర్నీస్ చేస్తే పర్సనల్గా నాకు కొన్ని ఉంటాయండి, నేను జర్నీస్లో పబ్లిక్ టాయిలెట్స్ని వాడను, ఏదున్నా ఇంట్లోనే చేసుకుని వెళ్తాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లోనే చేసుకుని వెళ్తా. లాంగ్ ట్రిప్స్ వెళ్ళినా కూడా ఇప్పుడు నైట్ వెళ్ళి అంత చేసి డైరెక్ట్ పడుకుంటాను అనమాట. ఆ రోజు ఆ ఫ్రైడ్ రైస్ ఇయే వీడియోలు పెట్టి చూపించిన ముక్కలే తిన్నాను. కథం కడుపు గడగడ కూడా కూడా వాంతి వచ్చినట్టు తిప్పినట్టు, అంటే లాంగ్ జర్నీ చేయ కూడా చాలా టైం అవుతుంది కదా. సో దానివల్ల దీనివల్ల తెలియదు కానీ నాకు రకరకాలుగా అయింది. ఏ చప్పుడు సడి చప్పుడు చేయకుండా సప్పుడేక పడుకున్నా. నాకు ఒక ఫోబియా ఉంటుంది, మనం ఎంత చదువుకున్నా మనం ఎంత చేసినా కూడా ఒక ఫోబియాలు కొన్ని మిగిలిపోతాయి. సో అట్లా నేను బస్సు నుంచి దిగితే మళ్ళీ నాకు నా బస్ నెంబర్ గుర్తుండదేమో అని కన్ఫ్యూజన్ ఉంటుంది. నేను శేఖర్తో వచ్చిన బస్ దిగా, అదో ఫీలింగ్ ఉంటుంది నాకు అంతే. సో తర్వాత మార్నింగ్ 6 o'clockకి నేను దిగాను, వచ్చాను, ఇంట్లోకి వచ్చేసాను. ఋతువాడికి రాగానే కొత్త డ్రెస్ తెచ్చాను. ఇది ఎంత 170 తెలుసా అండి, వానాకాలం బాగా పనికి వస్తుంది. సో శేఖర్ వెళ్ళి అత్తయ్యని జేబీఎస్కి బస్ ఎక్కించారు. వీడియోస్ తీయక మీకు అవేం తెలియకుండా నేను చెప్పేస్తున్నా అంతే. సో జేబీఎస్కి అత్తయ్య వెళ్ళిపోయింది, ఎందుకంటే అత్తయ్యకి మీటింగ్ ఉందంట. సో నేను అందుకే వచ్చాను, అత్తయ్య వెళ్ళిపోయింది, మేము ఉన్నాం. అంత వర్షంలో కూడా అత్తయ్యని ఎక్కించేసాం అనమాట బస్సు. తేజుగాడు ఊకే నేను వేఫుల్ తింటా వేఫుల్స్ తింటా మమ్మీ అంటేను ఆ వేఫుల్స్ వాడికి తినబెడదామని బయటికి తీసుకెళ్తున్నాము. సో మన బచ్చల కూర చూడండి, ఇక ఈ గోరింటాకు చెట్టు చచ్చిపోయిందండి, దక్కట్లేదు, ఇక పోయి కొనుక్కొచ్చుకుంటా.
సో, ఇది మన రోడ్డు. తేజ చూడండి ఎట్లా ఆడుతున్నాడో. సో, మా ఫ్యామిలీలో ఎట్లా అంటే మేము నలుగురం కదా! రిత్తు, శేఖర్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. మహా అంటే రూ. 10 ఐస్ క్రీమ్ తింటారు. అదే తేజు నేను చాలా కాస్ట్‌లీ. మేము 100, 150 మేము తీసుకునే డిష్‌లే గట్లుంటాయి. సో, శేఖర్ ఆల్వేస్ అంటాడు. బట్ అంతే కాదు. ఫ్యామిలీ అంటే అంతే. సో, తర్వాత శ్రావణం మొదటి శుక్రవారం రోజు తీసిన క్లిప్ ఇది. సో, మార్నింగ్ మార్నింగే అమ్మవారికి ఎంచక్కా నిన్ననే ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా సెట్ చేసుకొని పొద్దు పొద్దున్నే దీపారాధన చేశాను అనమాట. కామాక్షి దీపం వెలిగించాను. పొగ వేశాను. మీకు తెలుసా, కొన్ని కొన్ని సార్లు ఈ గుగ్గిలం ఉంటుంది కదా! మనకి మంచిగా స్మెల్ వచ్చిద్ది. అదే కొన్ని కొన్ని సార్లు అసలు రాదు. ఎందుకో తెలీదు. స్మెల్ రాదు చూడండి. సో, అంటా ఉంటా స్మెల్ రాలేదంటే దిష్టి ఎక్కువ ఉన్నట్టు, స్మెల్ వస్తే ఇంకో నాకేందంటే ప్రొడక్ట్ క్వాలిటీ అయిపోయింది. దాని టైం అయిపోయింది కాబట్టి స్మెల్ రావట్లే అనిపిస్తుంది. నేను కొన్ని ఇది 2 ఏళ్ళు అయింది. ఇది లాస్ట్ ఇక అయిపోయింది. కొత్తది తెచ్చుకోవాలి. సో, మీరందరూ వరలక్ష్మి వ్రతాలు చేశారు నాకు కమెంట్‌లో చెప్పండి. సో, ఫస్ట్ శుక్రవారం మా ఇంటి దగ్గర చేసుకున్నానా. సెకండ్ శుక్రవారం నేను మళ్ళీ పూణేలోనే ఉన్నాను. సో, ఆ రోజు నాకు పూజ చేయడం కుదరలేదు. సో, కామాక్షి దీపం వెలిగించేసాను. ఈ అమ్మవారి ప్రతిమ అత్తయ్య నా కోసం తే అని చెప్పింది. అత్తయ్య కోసం తెచ్చిన మళ్ళా దేవుడు పూజ చేసే రోజు దేవుడికి బొట్టు పెట్టి పూజ చేయమనింది. సో, మళ్ళీ ఇక ఇంట్లోనే పెట్టుకున్నాను, అట్లనే ఉండిపోయింది. దేవుళ్ళు అంట మన దగ్గర సేమ్ దేవుడి ప్రతిమలు 2, 3 ప్రతిమలు కాదు, ఫోటోస్ అయినా డబ్బులు ఉండొద్దంట. సో, నా పూజ గది అట్లా చూస్తే దేవుళ్ళ కాన్ఫరెన్స్ హాల్ దగ్గర రెడీ అయింది. ఏం చేయమంటారో నాకు కమెంట్లో చెప్పండి. ఏమైనా కొన్ని తీసుకెళ్ళి గుళ్ళో పెట్టరమ్మంటారా? కమెంట్లో నాకు చెప్పడం మర్చిపోద్దు. నా చిన్న కొడుకు వాడు ఎప్పుడు ఎక్కడ ఏ ఫ్లవర్ తెచ్చినా వాడికి వాళ్ళ మమ్మీ చుట్టూ పెట్టాలి అంతే. అవి చూసారా, అమ్మ ఇది నువ్వు పెట్టుకో అమ్మా అంటాడు. నేను ఏ డ్రెస్ వేసుకున్నా నన్ను అప్రిషియేట్ చేస్తాడు. సో నిన్న వెళ్తే వేల్ఫీ లేదు కదా, సో మళ్ళీ 2 డేస్ గ్యాప్ ఇచ్చి ఈరోజు వెళ్తున్నాం మళ్ళీ. ఋతుగారు చూడండి, అందరం రెయిన్ కోట్స్ వేసుకొని మరీ వెళ్తున్నాం. సో నేను ఎంత లక్కీ అంటే మా శేఖర్ పిల్లలు కానీ నేను కానీ ఏది అడిగినా అది కాదు కూడదు అనడు. ఆయనకు అయినంత వరకు చేస్తారు. సో ఒక ఫాదర్గా, ఒక హస్బెండ్గా, ఒక కొడుకుగా బెస్ట్ పర్సన్ అండి. తర్వాత ఏంటంటే తేజువాడికి నేర్పించాను కదా, నేను పూణేలో ఉన్నాను రోజులు వీళ్ళు దోశలు వేసుకొని తినరంట. అదేంటోనండి, నా ఆధ్వర్యంలో తేజు ఎప్పుడు దోశ వేసినా కూడా ప్రొఫెషనల్ పర్యవేక్షణలో అన్నట్టు తేజు పర్ఫెక్ట్ దోశ వేస్తాడు. అదే శేఖర్తో వేసేటప్పుడు మొద్దుకు మొద్దు దొడ్డుకేస్తాడంట, షేప్ సరిగా రాడు. తేజు ఆల్వేస్ అంటాడు, అమ్మ నువ్వు ఉన్నప్పుడు దోశ వేస్తే చాలా బాగా వచ్చిద్దమ్మా, అదే డాడీ ఉన్నప్పుడు వేస్తే రాదమ్మా అని. నేను అందుకే అంట, ప్రొఫెషనల్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చూస్తాము, మేము ఉండడం వల్లే మీకు దోశ బాగా వచ్చింది అని చెప్పేసి. అది వాళ్ళ డాడీ నాకు చెప్పాలంటే శేఖర్ కంటే ముందు తేజుకు దోశ వచ్చింది, తేజుయే శేఖర్కి నేర్పించారు. సో ఆ రోజు ఈవినింగ్ పిల్లలు వర్షం పడుతుంటే బోర్ కొడుతుంటే మేము పెయింటింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నాం అనమాట.
నేనేంటంటే తేజు నేను సేమ్ ఆర్ట్ వేస్తున్నాము, టీవీలో చూసుకుంటా. వాడే సెలెక్ట్ చేశారు. ఎవరు విన్ అయితే వాళ్ళకి ₹5 తెలుసా. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఆయిల్ పేస్టల్స్ తోటి చేయడం. సో రిత్తుగాడు కూడా ఆర్ట్ వేసాడు. అందులో కొన్ని లవ్ షేప్స్ ఉన్నాయి, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. టోటల్గా మన వరల్డ్ మ్యాప్లో ఉన్న కంట్రీస్ని ఆడ ఈడ పడేసి విడగొట్టి మరీ వాడేసిన ఒక బొమ్మ. దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే వాడే ఇచ్చి వాడే బాగా వేసావు చూసారా. అందులో కొన్ని లవ్ షేప్స్, స్టార్స్, డాట్స్, ఎలుకలు, పిల్లిలు, ర్యాట్స్ అన్నీ ఉన్నాయి. సో బాగా అనిపించింది. పిల్లలతోటి అప్పుడప్పుడు ఇట్లా ఉండాలి. కానీ నాకు నాలో ఉన్న కళ బయటకు వచ్చింది. నేను 10th తర్వాత నాకు పెయింటింగ్ వేయడం మీద చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. మా ఇంట్లో ఏ గోడ పైన చూసినా నేను వేసిన పెయింటింగ్సే ఉండేవి. అంత పెద్ద ఆర్టిస్ట్ని కాదు, బట్ వేసిన కాడికి నేను ఒక్కదాన్నే కదా. మా అన్నయ్యలకి ఏంటంటే నా చెల్లె పెద్ద ఆర్టిస్ట్ అన్నట్టుగా గోడలన్నీ అతికిపెట్టి ఉంటుంది. సో అట్లా ఇప్పుడు మా తేజు నాకంటే 100 పాలు బెటర్ అండి. ఎందుకంటే నేను అంత బాగా ఎప్పుడు వేయలే. కానీ ఫస్ట్ టైం నాకంటూ టాలెంట్ ఉందని అనిపించింది. ఎందుకంటే ఆయిల్ పేస్టల్స్ మనకు చిన్నప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి. వాటితో ఎలా బ్లెండింగ్ చేయాలో నాకు తెలీదు, షేడింగ్స్. సో ఆయన నాకు శేఖర్ తేజు నేర్పించాడు. చాలా బాగా షేడ్ చేశాను. మనకు కూడా ఈ మొక్కలు పెట్టడం, పెయింటింగ్ వేయడం లాంటివి హెల్త్కి మనకి చాలా మంచివి. ఎందుకంటే ఇంట్లో పనులు ఎప్పుడు ఉండేవేనండి. ఈవెన్ పిల్లలు స్కూల్కి వెళ్ళినా కూడా అబ్బా వాళ్ళు వచ్చేలోపే పనంతా చేసి పెట్టుకోవాలి ఆగమమ్మ అన్నట్టు కాకుండా మీకోసం మీరు ఇలా స్పెండ్ చేయండి. మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేనైతే అప్పుడప్పుడు పనులన్నీ పక్కన పెట్టి ఇట్లా ప్లాంట్స్ చూస్తాను. నర్సరీకి ఏం కొనాలని పోతాను, ఖతం పోయినా అంటే నాకు ఏదో ఒకటి నచ్చుతుంది, ఏం తేకుండా రాను. ఎంత బాగున్నాయో పువ్వులు. మా తేజు అని ఒక ఫోటో, రుతుగాని ఒక ఫోటో తీశాను. ఈ మధ్య నేను ఒక విషయం తెలుసుకున్నాను, అదేంటో మీతో షేర్ చేస్తాను. నర్సరీలో మనం తెచ్చుకున్న ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వచ్చాక అసలు పువ్వులు పోయాయి అంటాం కదా. సో అవంట వచ్చిన వెంటనే ఆ ఫ్లవర్స్ మనం అలాగే ఉన్న చెట్టు మీద అట్లే ఉంచుతాం కదా, అట్లా ఉంచి కూడా కట్ చేయాలంట. అప్పుడు ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుందని విన్నాను. మళ్ళీ నేను నర్సరీ నుంచి ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి అదేదో తెచ్చానండి ఎరువు వేరే, అది కూడా ఇవ్వాలి. లేనప్పుడేమో లేదు లేదని కొన్నా, 3 నెలలు తెచ్చి వాడే లేదు దాన్ని. సో ఆ సీతకొక చిలుకలు ఇట్లా చెట్ల మధ్యలో తిరుగుతుంటే భలే అనిపిస్తుంది. రితుగాడు అదే ఎంజాయ్ చేస్తుండు. మా చిన్నప్పుడు మా ఇంటి వెనకాల ఒకటి నిమ్మ చెట్టు ఉండేది. ఆ చెట్టు చలికాలము ఆ చెట్టు నిండా పొద్దున సీతకోక చిలుకలు వచ్చేవి. అప్పుడు ఫోన్ లేకుండేవి క్యాప్చర్ చేయడానికి, కానీ ఎంత బాగుండేది తెలుసా లుక్. మీరు అబ్జర్వ్ చేసాం, మనం చిన్నప్పుడు పొద్దున్నే స్కూల్కి రెడీ అయ్యే టైంలో కూడా పక్షులు కుహు కుహు అనేది వినిపించేది. ఈ మధ్య వినిపిస్తున్నాయండి మన పసిటి బతుకులకు కదా. మా మల్లె చెట్టు దయ వల్ల మా ఇంట్లో వినిపిస్తాయి. మా మల్లె చెట్టు మీద బోల్డన్ని గూళ్ళు ఉంటాయి. సో మొత్తానికైతే ఈ ఉన్నాయి ఈ బుజ్జి చెట్లు శేఖర్కి నచ్చాయి. 2000 రూపాయలు ప్లాంట్స్ మీద స్పెండ్ చేసి వచ్చేసాం.
ఈటికే 2000 అయిందా అంటే కాదు, స్టాండ్ ఇట్లాంటివి తీసుకున్నాం ఇంకా. సో మొత్తంగా అయితే అక్కడ ఇంకా తీసాను, షేర్ చేయడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ యాడ్ చేశాను. నాకు ఇది బాగా నచ్చింది ఫ్లవర్. నిజంగానండి ఒక థెరపీ లాంటిది. మనము పని చేసి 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 అలసిపోయి మైండ్ పీస్ఫుల్ ఉండాలి అనుకుంటాం కదా. పని ఒకటే కాదండి, స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్స్ ఉంటాయి, హెల్త్ బాగాలేకపోవడం ఉంటుంది. ఇవన్నీ మనకు దూరం అవ్వాలంటే మనకు నచ్చిన పని డైలీ ఒక 1 అవర్ అయినా మనం చేయాలి. లైక్ వాక్కి వెళ్ళడం, ఇలా మీకు ప్లాంట్స్ ఇష్టమైతే నాలాగా మట్టి కలుపుతూ ప్లాంట్స్ పెట్టుకుంటూ ఉండండి, లేకపోతే మీకు నచ్చిన పెయింటింగ్ వేయండి. అంతేగాని ఫోను, టీవీ, పని ఇవే కాదు మన జీవితం. నాకు ఈ మధ్య నేను రియలైజ్ అయ్యాను, మన కోసం మనం కూడా బతకాలి, మన మీద మనమే కేర్ తీసుకుంటాం, ఇంకెవ్వరు తీసుకోలేరు. సో మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటుంది. అది నేను రియలైజ్ అవ్వడానికి చాలా లేట్ అయింది, బట్ లేట్గా అయినా పర్లేదు రియలైజ్ అయ్యాను. మనం ఏమనుకుంటాం, మనం మన ఫ్యామిలీ కోసం కష్టపడాలి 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 అనుకుంటాం, కానీ కష్టపడడానికి మనం బాగుండాలి కదా. సో మనం బాగుండాలంటే మన లోపల చాలా సంతోషంగా ఉండాలి. సో మనకు నచ్చింది చేయాలి. ఎంతమందికి సింక్ అయింది నాకు కమెంట్లు చెప్పండి. సో ఇప్పటి నుంచైనా అట్లీస్ట్ మీకు న్యూ బోర్న్ 3-4 ఇయర్స్ లోపు ఉంటే మీకు కుదరదు. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, హస్బెండ్ తొందరగా ఆఫీస్ పంపించేసి మీకోసం మీరు ఒక గంట కేటాయించుకోండి నా కోసం. ఇది ఒక్కటి చేయండి, మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో చూడండి. పని ఏముందండి, ఎప్పుడు ఉండేదే. మనకేం ఇల్లు క్లీన్గా ఉంటే రాగానే ఎవరేం అవార్డు ఇయ్యరు. అయినా కూడా బయట వాళ్ళు ఏమనుకుంటారు, హౌస్ వైఫే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళి ఆఫీస్కి హస్బెండ్ పోగానే డే అంతా ఖాళీయే కదా అన్నట్టు మాట్లాడతారు. అది చేసే వాళ్ళకి తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి ఖాళీయే కదా అనిపిస్తుంది. మన మైండ్లో ఎన్ని రన్ అవుతాయి, ఇల్లు ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడ ఉండడానికి కారణం ఎవరో ఎవరికి అర్థం కాదు. ఈవెన్ మనలాగా ఉన్న హౌస్ వైఫ్లు మనల్ని అట్లే అనుకుంటారు, అదేంటో నాకు అర్థం కాదు. సో మొత్తానికైతే ఆడవాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. మనం చాలా గ్రేట్. మనం పిల్లల్ని పెంచుతున్నాం, డే అంతా వాళ్ళని చూసుకుంటున్నాం, హస్బెండ్ని ఆఫీస్ పంపిస్తున్నాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వస్తే వాళ్ళని నడుచుకుంటున్నాం, మన ఇంట్లో వాళ్ళని హ్యాపీగా ఉంచుతున్నాం, మన కోసం మనం చేయాల్సిన త్యాగం చేస్తున్నాం. సో అది చేసుకోండి, ఎందుకో చెప్పాలనిపించింది. సో తేజుకి వేల్ఫీ అంటే చాలా ఇష్టం కదా, 4-5 రోజులు పోతే ఆ షాప్ క్లోజ్ చేసి ఉంది. సో వేల్ఫీ మేకర్ తెప్పించాను అమెజాన్లో. నేను యూట్యూబ్లో చూసి వేల్ఫీ ట్రై చేశాను. అసలు ఎంత బాగా వచ్చిందో చెప్పలేం, అంత బాగా వచ్చింది. తేజు లవ్ it, చాలా బాగా ఇష్టంగా తిన్నాడు. చూడండి మీరు వాటి రియాక్షన్. నేను యూట్యూబ్ కోసం తీసిన వీడియో కాదు ఇది, నాకు ఎప్పటికి గుర్తుండాలని క్యాప్చర్ చేసిన వీడియో అది. సో ఎలా అనిపించింది వీడియో కమెంట్లో చెప్పండి. సో ఈ మధ్య నా ప్లాంట్ పిచ్చి వల్ల ఇంట్లో పెంచిన ప్లాంట్స్ ఇవి. Money plant, ఇది జేజే ప్లాంట్ అండి. సో, ఇక్కడ మనీ ప్లాంట్స్ జస్ట్ ప్లాంట్ చేసి 2 డేసే అయింది. ఇవి శేఖర్ నచ్చి తీసుకున్నాడు. బొన్సాయి కూడా బాగుంది. కానీ అదేంటోనండి బొన్సాయి ఆకులన్నీ ఊడిపోతున్నాయి, ఎందుకో నాకు తెలియట్లేదు. సో, ఇది నాకు బాగా నచ్చింది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినాయి. ఇది అప్పుడు తీసిన క్లిప్, ఇప్పుడు పెద్దగా అవుతుంది ఇవన్నీ. సో, ఇది ఎంత పీస్‌ఫుల్‌గా ఎంత బాగా అనిపిస్తుంది. మన రాఖీకి రమ్య వాళ్ళు వచ్చి షాక్ అయ్యారు. ప్లాంట్స్ బాగానే మెయింటైన్ చేస్తారు వదిన అని చెప్పేసి. రమ్య వాళ్ళు తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఒక టైపే తెచ్చారు వాళ్ళు ప్లాంట్స్. సో, ఇంకా తనకి తను బిజీ వల్ల అవ్వలేదు. నేను 1 ఇయర్ అయింది పెంచుతున్నాను. నేను దీన్ని మెయింటైన్ చేయలేనేమో రమ్య అనుకుంది. బట్ I will maintain చేయగలను. ఎందుకంటే మనకి ఇష్టమైన పనిని మనకొకరు గుర్తు చేయాల్సిన అవసరం ఉండదు. మా బృందావనం, మా బృందావనంలో కృష్ణుడు, మా ఇంట్లో ఇద్దరు కృష్ణులు. సో, అంతేనండి. ఇక్కడున్న రోజ్ ప్లాంట్స్ అన్నీ మెట్ల పైకి తీసుకెళ్ళానండి.